మాస్టర్ నమస్కారం. మాస్టర్ MN నమస్కారం. మాస్టర్ C.V.V నమస్కారం. మాస్టర్ నమస్కారం. అందరికీ నమస్కారం. Welcome to Master C.V.V. Telugu Talks. ఈరోజు మనం మాస్టర్ C.V.V. గారి గురించి, వారి యొక్క పాదముల యొక్క మహిమ గురించి గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించినటువంటి ఒక అత్యంత అద్భుతమైనటువంటి మాస్టర్ C.V.V. గారి యోగ కీర్తనను మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాస్టర్ C.V.V. గారి యోగాన్ని వారి యొక్క జన్మతః అంటే వారి తల్లిగారు శ్రీ సత్యవతమ్మ గారు మాస్టర్ యోగం చేసేవారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇద్దరు కూడా, చలపతిరావు గారు మరియు సత్యవతమ్మ గారు. ఆ దంపతుల యొక్క పెద్ద కుమారుడు శ్రీ డివి హనుమంతరావు గారు జన్మతః ఈ యోగంలో జన్మించారు. దాదాపుగా 85-86 సంవత్సరాలుగా ఈ యోగంలో ఉన్నారు. వీరు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యక్రమాలు మాస్టర్ యోగాన్ని చాలామందికి చేరవేశారు. దాదాపుగా 1500 నుండి 2000కు పైన చిలుకు వ్యక్తులకు గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఉపదేశాన్ని ఒసగారు అందరికీ, ఇంతమందికి. సో చాలామంది ఈ యోగం వైపు ఆకర్షితులు అవ్వడానికి గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు చేసినటువంటి కృషి ఎంతో విలువైనది. వారు ఈ కంబంపాటి పార్వతి కుమార్ గారికి, అలాగే ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారికి చాలా సన్నిహితులు. వారితో అనేక కార్యక్రమాలలో కూడా కలిసి పాల్గొనడం జరిగింది. ఇప్పటికీ కూడా హైదరాబాదు లాంటి ప్రదేశంలో ఎక్కడైనా కార్యక్రమాలు ఉంటే ఈకే గారికి సంబంధించింది కానీ, ఇంకా ఏవైనా మాస్టర్ C.V.V. గారికి సంబంధించిన కార్యక్రమాలకు వారు వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. మాస్టర్ ఎంఎన్ గారి యొక్క అద్భుతమైనటువంటి కీర్తనలు కూడా ఇందులో ఉన్నాయి. సో వాటిని కూడా మనం తెలుసుకుందాము. ప్రస్తుతానికైతే మాస్టర్ C.V.V. గారి యొక్క అద్భుతమైనటువంటి పాటను మనం తెలుసుకొని ఆనందిద్దాము. గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎంతోమందికి వారు అద్భుతమైనటువంటి మాస్టర్ గారి ప్రేయర్స్ ద్వారా ఎంతోమంది రోగులకు చికిత్సలు అందిస్తూ ఉంటారు ప్రార్థనల ద్వారా. అది వారి యొక్క మాస్టర్ C.V.V. గారి యొక్క కృప, కరుణ, కటాక్షం ఇవన్నీ కూడా మా గురువు గారిని శ్రీ డివి హనుమంతరావు గారిని ఇలాగే మరిన్ని మంచి పాటలు రాసే విధంగా, మరింత యోగా ప్రచారం మరింత మందికి చేరే విధంగా ప్రేరేపించాలని, మాస్టర్ సివివి గారి కరుణ వారిని మరింతగా మరింతగా ఆరోగ్యవంతులుగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనం ఇప్పుడు వారు రచించినటువంటి పాటను మనం పాడుకొని దాని యొక్క అర్థాన్ని మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాము. ఈ వీడియోను తప్పకుండా మీరు చాలామంది చూస్తున్నట్టున్నారు. Thank you చూస్తున్నందుకు. లైక్ చేయండి, మీరు మాస్టర్ సివివి నమస్కారం అంటూ కామెంట్ చేయండి. మనం ఇప్పుడు పాటను ప్రారంభిద్దాం. వెంకాలక్ష్మి కొలచెడి పాదము, కావేరి తటి కడిగిన పాదము. వెంకాలక్ష్మి కొలచెడి పాదము, కావేరి తటి కడిగిన పాదము. మునిజనులందరూ మ్రొక్కెడి పాదము, మునిజనులందరూ మ్రొక్కెడి పాదము, సివివి గురు దేవుల పాదము. వెంకాలక్ష్మి కొలచెడి పాదము, కావేరి తటి కడిగిన పాదము. రుగ్మతలను రూపుమాపెడి పాదము, రుణములను విడిపించెడి పాదము. రుగ్మతలను రూపు మాపెడి పాదము, రుణములను విడిపించెడి పాదము. నిజ స్వాతంత్ర్యము నొసగెడి పాదము, నిజ స్వాతంత్ర్యము నొసగెడి పాదము, సివివి గురు దేవుల పాదము. వెంకాలక్ష్మి కొలచెడి పాదము, కావేరి తటి కడిగిన పాదము. ఇది మాస్టర్ సివివి గారి పాదముల యొక్క గొప్పతనాన్ని గురించి గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు వర్ణించినటువంటి విధానము. వెంకాలక్ష్మి కొలచెడి పాదము అంటే వెంకాలక్ష్మి గారు ఎవరంటే మాస్టర్ సివివి గారి యొక్క రెండవ భార్య. మొదటి భార్య రుక్మిణమ్మ గారు. వారు పరమపదించిన తర్వాత మాస్టర్ సివివి గారు వెంకాలక్ష్మి గారిని పెళ్లి చేసుకున్నారు. సో అయితే ఈ వెంకాలక్ష్మి గారిని పెళ్లి చేసుకోవడం వెనకాల కూడా చాలా పెద్ద స్టోరీ ఉంది. రుక్మిణమ్మ గారు చనిపోయిన తర్వాత మాస్టర్ C.V.V. గారు అప్పటికి యోగి కాలేదు ఇంకా. అప్పటికి ఆయన C.V.V. గారు ఏంటంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తిగానే అప్పటి వరకు ఉన్నారు. ఎప్పుడైతే మొదటి భార్య రుక్మిణమ్మ గారు చనిపోయారో అప్పటి నుంచి వారు ఈ చావు గురించి ఎక్కువగా ఆలోచించడం అనేది ప్రారంభించారు. అంటే వారికి చిన్నప్పటి నుంచే చావు అంటే ఒక రకమైన చనిపోయిన వారిని చూస్తే బాధ కలుగుతూ ఉండేదంట. అయితే వారి భార్య చనిపోయిన తర్వాత మరింతగా అసలు ఈ చావు ఎందుకు వస్తుంది అనే విషయాన్ని వారు వారి ఇంటి ముందట ఉన్నటువంటి ఒక మామిడి చెట్టు వృక్షం కింద కూర్చొని బాగా ఆలోచిస్తూ ఉండేవారంట. అలా ఆలోచిస్తూ ఉంటే వారికి ఆ చింతన ద్వారా అనేక విషయాలు, అనేక రహస్యాలు తెలియడం జరిగింది. ఇంకా చాలా పెద్ద స్టోరీ ఉంటుంది అది. సో ఆ తర్వాత అలా అలా వారు ఈ మరణానికి సంబంధించినటువంటి అనేక విషయాలు, రహస్యాలు తెలుసుకోవడం జరిగింది. అలా ఈ యోగానికి మాస్టర్ C.V.V. గారి భృక్తరహిత తారక రాజయోగానికి రుక్మిణమ్మ గారు చనిపోయిన తర్వాత వారి యొక్క ఆలోచన విధానం ఇవన్నీ కూడా మొదటి మెట్లుగా ఉన్నట్లుగా మనం గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు చెప్తూ ఉన్నప్పుడు నేను విన్నటువంటి విషయాలు కొన్ని, ఇంకా చాలా ఉన్నాయి. ఈ సాంగ్ని ఎక్స్ప్లెయిన్ చేసే క్రమంలో అవన్నీ చెప్పడం వీలు కాదు. సో ఈ వెంకటలక్ష్మి గారిని పెళ్లి చేసుకుని ఈ యోగం కోసం, ఈ యోగాన్ని ప్రారంభించాలి, ఈ యోగాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి, మనుషులకు ఈ బ్రహ్మత్వము అమరత్వము అందించడమే ఈ యోగం యొక్క లక్ష్యము. అంటే పరిపూర్ణమైనటువంటి ఒక మంచి మనస్సు, ప్యూర్ మైండ్ అనేది రావాలి. ఆ తర్వాత ఈ మానవ శరీరం దీపావళి ఈ మానవ శరీరానికి మరణం అనేది లేనటువంటి స్థితిని అందించడానికే మాస్టర్ C.V.V. గారు భృక్త రహిత తారక రాజయోగం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి యోగాన్ని ప్రవేశపెట్టారు. వారు ఈ యోగాన్ని ప్రారంభించడం జరిగింది. సో వెంకటలక్ష్మి గారు ఎవరంటే మాస్టర్ C.V.V. గారి యొక్క భార్య, రెండవ భార్య. ఆమె కడిగేటువంటి, ఆమె కొలిచేటువంటి మాస్టర్ C.V.V. గారి పాదాలు, వాటికి సంబంధించిన గొప్ప విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాము. మునిజనుల కావేరి, ఫస్ట్ లైన్, వెంకాలక్ష్మి కొలచెడి పాదము కావేరి తటి కడిగిన పాదము. కావేరి తటి అంటే కావేరి నది ఉన్నటువంటి ప్రాంతంలోనే కుంభకోణ నగరం ఉన్నది. సో ఆ కుంభకోణంలోనే మాస్టర్ C.V.V. గారు జీవిస్తూ ఉండేవారు. సో కాబట్టి ఆ కావేరీ నదిలో స్నానం చేస్తున్నప్పుడు ఆ కావేరి అనే నది కూడా వారి యొక్క పాదాలను కడిగింది అన్నంత అద్భుతంగా ఇక్కడ వర్ణించడం జరిగింది. ఆ తర్వాత ముని జనులందరూ మృక్కెడి పాదము.
మునిజనులందరూ కూడా మాస్టర్ సి.వి.వి గారిని వారి యొక్క పాదాలను మొక్కుతూ ఉండేవారు. అంత గొప్పవారు సి.వి.వి గారు. అయితే ఈ మునిజనులందరూ ఎవరు అంటే మామూలుగా ఈ కాలంలో మునులు ఎక్కడున్నారు, లేరు కదా. దీనికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మాస్టర్ సి.వి.వి గారు ఈ యోగాన్ని స్టార్ట్ చేయకముందు చందు గారు అని ఒక అద్భుతమైనటువంటి వ్యక్తికి జన్మను ఇచ్చారు. అంటే అది ఒక యోగా ప్రాసెస్. సో ఈ చందు గారు మరియు మాస్టర్ గారు, ఈ చందు గారు ఎవరంటే సృష్టి బ్రహ్మము. ఆ సృష్టి బ్రహ్మమును మాస్టర్ సి.వి.వి గారు ఆకర్షించి తన యోగ మహిమ ద్వారా ఒక ఆటంని ఆకర్షించి ఒక చందుగా దానికి ప్రాణం పోసి, అది చాలా పెద్ద ప్రాసెస్. అది దాని గురించి కూడా చాలా పెద్ద స్టోరీ ఉంది. సో చందుతో జరిగినటువంటి కొన్ని సంభాషణలు మనం విన్నట్లయితే, వాటి చందు గారికి సంబంధించినటువంటి విషయాలు విన్నట్టుంటే, చందు గారు చాలా చిన్న వయసులోనే మాట్లాడడం జరిగింది, చాలా చాలా చిన్న వయసులోనే. సో ఈ చందు గారు మరియు సి.వి.వి గారితోని అనేక మంది శరీరం లేనటువంటి మునులు వాళ్ళందరూ కూడా కాంటాక్ట్ అవుతూ ఉండేవారంట. వాళ్ళందరూ కూడా వచ్చి సి.వి.వి గారితోని సంధు గారితోని మాట్లాడుతూ ఉండేవారు అని మనకు ఈ యోగంలో చేరిన వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది. అలాంటి స్టోరీస్ అన్నీ మనం సమావేశాలలో వాటి గురించి చర్చలు జరుగుతూ ఉంటాయి. గురుగారు చెప్తూ ఉంటారు అలాంటి విషయాల గురించి. అది కూడా చాలా పెద్ద టాపిక్ అయిపోతుంది. ఇక్కడ మనం దాని గురించి కూడా సందర్భం దొరికినప్పుడు తప్పకుండా చెప్పుకుందాము. సో మునులు అనేక మంది సి.వి.వి గారిని కనెక్ట్ అవుతూ ఉండేవారంట. వారు కూడా యోగానికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకుంటూ ఉండేవారంట. ఇప్పుడు రుగ్మతలను రూపు మాపెడి పాదము, రుణములను విడిపించెడి పాదము. ఈ మన మాస్టర్ యోగం చేయడం ద్వారా సహజంగానే ఈ శరీరంలోనూ ఉన్నటువంటి రుగ్మతలు, రోగాలు ఏవైతే ఉంటాయో అవి వాటి నుంచి మనకు విముక్తి అనేది లభించడం అనేది జరుగుతుందన్నమాట. వాటి యొక్క రూపమే లేకుండా మాసిపోతుంది, రూపు మాపిపోవడం. ఆ రూపం, ఆ రోగం సంబంధించిన రూపం కూడా మన శరీరంలో ఉండకుండా పూర్తిగా తొలగించేది ఈ యోగం, మాస్టర్ సి.వి.వి గారి పాద మహిమ అది అని చెప్తున్నారు. రుణములను విడిపించెడి పాదము. ఏవైతే మన రుణబంధాలు ఉన్నాయో, రుణానుబంధాలు ఉన్నాయో, అలాంటి రుణానుబంధాలన్నింటి నుంచి కూడా మనకు విముక్తిని కలిగించేటువంటి పాదము మాస్టర్ సి.వి.వి గారి పాదము, మాస్టర్ గారి యోగము.
అలాగే నిజ స్వాతంత్ర్యము నొసగెడి పాదము. నిజ స్వాతంత్ర్యం అంటే ఏంటి? అంటే స్వాతంత్ర్యం లేదా మనకిప్పుడు? మనం స్వాతంత్రంగానే జీవిస్తున్నాం కదా, మరి నిజ స్వాతంత్రం ఒసగేదేంటి మాస్టర్ యోగం అనే ప్రశ్న మనందరికీ వస్తుంది. దానికి సంబంధించి మాస్టర్ సివివి గారు వారి యొక్క అమృత వాక్కులు అనేటువంటి పుస్తకంలో గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఒక అమృత వాక్కును చేర్చడం జరిగింది. మాస్టర్ సివివి గారు చెప్పినటువంటి అమృతవాక్కు. ఆ అమృతవాక్కు యొక్క సారాంశం ఏమిటంటే, మీకు నేను ఇవ్వదలుచుకున్న స్వాతంత్ర్యము వేరు. ప్రస్తుతము మీకు గాంధీ ద్వారా లభించినటువంటి స్వాతంత్ర్యం ఏదైతే ఉన్నదో అది కేవలం రాజకీయమైనటువంటి స్వాతంత్ర్యం మాత్రమే, కానీ అది పరిపూర్ణమైనటువంటి నిజ స్వాతంత్ర్యం కాదు. నేను మీకు ఏదైతే స్వాతంత్రం ఇవ్వాలనుకుంటున్నానో అది నిజ స్వాతంత్ర్యము. దాని గురించి చెప్పిన అర్థం చేసుకోలేని పరిస్థితిలో మీరు ఉన్నారు అని మాస్టర్ సివివి గారు చెప్తున్నారు. అయితే ఇప్పుడు మనకున్న స్వాతంత్ర్యం ఏమిటంటే కేవలం రాజకీయ పరమైనటువంటి స్వాతంత్రం మాత్రమే. అంటే మనల్ని మనం పాలించుకోగలిగినటువంటి, పరిపాలించుకోగలిగినటువంటి ఒక సామర్థ్యం కలిగిన స్థితిలో మనం ఉన్నాము, అంతే తప్ప అది నిజమైన స్వాతంత్ర్యం కాదు. మరి నిజమైన స్వాతంత్రం అంటే ఏమిటి అనే విషయాలను మనం రెండవ చరణంలో తెలుసుకుందాం. ఆ నిజమైన స్వాతంత్రం ఎలా ఉంటుందో. గ్రహబంధములను ద్రెంచెడి పాదము, వృద్ధి క్షయముల కందని పాదము, పరమయోగుల గమ్యమి పాదము, సివివి గురు దేవుల పాదము. సో గ్రహబంధముల నుంచి అంటే మనకు మామూలు స్వాతంత్రం సరిపోదు, ఈ బ్రిటిష్ వాళ్ళ నుండి వచ్చే స్వాతంత్రం సరిపోదు. ఈ గ్రహ బంధాలు అనేటివి మన మీద ఆధిపత్యం చెలాయిస్తున్నాయి. ఈ నవగ్రహాలు, ఇంకా అనేక ఫోర్సెస్, అవుటర్ ఫోర్సెస్ అనేటివి మన మీద విపరీతమైనటువంటి దుష్ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఆ గ్రహాలన్నీ కూడా మనల్ని అదుపులో పెట్టుకుని వాటి అదుపాజ్ఞలలో మనల్ని నడిచేలాగా చేస్తున్నాయి. మనకు స్వతంత్రం ఉంది అని మనం అనుకుంటున్నాం, కానీ ఈ గ్రహాల యొక్క ఒత్తిడి మన మానవ దేహాలపైన ఉన్నది. ఆ గ్రహాల నుంచి మనకు విముక్తిని కలిగించేది ఏదైతే స్వాతంత్ర్యం ఉన్నదో ఆ స్వాతంత్ర్యమే నిజమైన స్వాతంత్ర్యం అనే విషయాన్ని గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఇక్కడ మనకు తెలియజెప్పదలుచుకున్నారు. సివివి గారు ఇస్తాను అనుకున్నటువంటి స్వాతంత్ర్యం ఏంటంటే ఇది, మనము ఈ గ్రహాల యొక్క ఆధిపత్యం నుంచి విడిపడాలి.
భగవంతుడి నుంచి మనం డైరెక్టుగా శక్తిని అందుకునే స్థాయికి ఎదగాలి. మన పైన కేవలం పరమాత్ముడు మాత్రమే ఉండాలి, అంతే తప్ప ఈ గ్రహాల యొక్క ఆధిపత్యం ఉండకూడదు. అలా ఉండని రోజు వచ్చేటువంటి స్వాతంత్ర్యమే నిజ స్వాతంత్ర్యం అనేది మనం ఈ సందర్భంగా గురుదేవుల మాటలను మనం తలుచుకుంటున్నాము, వారి యొక్క పాటల్ని తెలుసుకుంటున్నాము. ఆ తర్వాత వృద్ధి క్షయములకు అందని పాదము. మాస్టర్ గారి పాదం ఎలాంటిదంటే వృద్ధి క్షయాలు ఇవి రెండింటికి అందదు. వృద్ధి అంటే ఎదగడము, క్షయం అంటే నశించడము. ఈ రెండు కూడా మాస్టరు సివివి గారి పాదాలకు అవి ఆ రెండింటికి మాస్టర్ గారి యొక్క పాదాలు అందవు. వృద్ధి క్షయాలు అనేటివి మాస్టర్ సివి పాదాలకు లేవు. సో ఇప్పుడు అలా ఈ మనకేంటి, మనలో ప్రాణశక్తి తగ్గడము, పెరగడము, ఈ గ్రహాల ఆధిపత్యం వలన అనేక వర్ష ఋతువులు రావడం, ఎండాకాలం ఇవన్నీ ఋతువులు రావడము, మనుషులు అనారోగ్యం పాలవడము, రకరకాల సమస్యలు రావడము, ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇలాంటివేవి లేకుండా ఉండే విధంగా మనల్ని మాస్టర్ సివివి గారు పాదకులు ఈ వృద్ధి క్షయాలకు అందకుండా మనల్ని అత్యున్నత స్థితికి తీసుకెళ్ళేటువంటి పాదములుగా మాస్టర్ గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు వారి యొక్క పాదాలని అభివర్ణిస్తున్నారు. పరమయోగుల గమ్యమీ పాదము సివివి గురుదేవుల పాదము. వేటూరి ప్రభాకర శాస్త్రి గారు లాంటి వాళ్ళు, మాస్టర్ ఎంఎన్ గారు లాంటి వాళ్ళు, ఎన్ఆర్బివి లాంటి వాళ్ళు, ఇలాంటి ఎంతోమంది యోగులు మాస్టర్ సివివి గారి పాదములనే లక్ష్యముగా పెట్టుకొని వారి యొక్క సాధనలు కొనసాగించారు. అలాంటి పరమయోగులందరికీ కూడా గమ్యము మాస్టర్ సివివి గారి పాదము అని ఇక్కడ వివరిస్తున్నారు. సో ఆ తర్వాత భృక్త రహితము చేసి తారకమందించు సత్యయోగ మార్గము చూపెడి పాదము, నరుని బ్రహ్మముగా మలిచెడి పాదము సివివి గురు దేవుల పాదము అని ఇక్కడ చెప్తున్నారు. అంటే భృక్త రహితము చేసి తారకం అందించే పాదము అంటే భృక్తం అంటే ఏంటి? నెక్స్ట్ లైన్ అంటే ఈ వృద్ధి క్షయాలు ఇవన్నీ దాటిన తర్వాత మనకు ఈ యోగం ద్వారా ఏమొస్తుందంటే భృక్తము అనేది రహితం అయిపోతుంది. అంటే ఏదైతే రహస్యం ఉన్నదో ఆ రహస్యం ఇప్పటి వరకు తెలియనిదో అలాంటి రహస్యంలో ఏదైతే దాగి ఉందో ఆ రహస్యం అనేది బయటపై అది అక్కడ మనకు సత్యం అనేది గోచరిస్తుంది. ఏదైతే రహస్యం వల్లనే కదా మనకు ఈ చావు ఎందుకు వస్తుంది, పుట్టుకలు ఎందుకు వస్తున్నాయి, ఇవన్నీ రహస్యాలు మనకు తెలియదు. సో అలాంటి చావు పుట్టుకలకు సంబంధించినటువంటి మరణరహిత స్థితిని ఎలా పొందాలి అనేటువంటి ఏదైతే రహస్యం ఉన్నదో ఆ రహస్యం అనేది ఈ యోగం ద్వారా రహితమైపోతుంది. ఆ రహస్యం అనేది బహిర్గతమవుతుంది, మనకు బయటికి తెలుస్తుంది. దానివల్ల ఏమవుతుంది, దాని వలన తారకం ఆనందం అనేది వస్తుంది. ఇది గురువుగారి మాటలు నాకు గుర్తున్న వరకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తారకం అనేది ఏంటంటే ఆనందం. సో ఆ రహస్యాలన్నీ తెలిస్తే మనకు ఆనందం కలుగుతుంది. ఆ ఆనందం తర్వాత వచ్చేది, ఆ ఆనందం తర్వాత సత్యయుగ మార్గం. మరి ఆ సత్యయుగ మార్గం ఏదైతే సత్యం, నిజ స్వాతంత్రం అని గురువుగారు ఇక్కడ చెప్పారో, అలాంటి సత్యాన్ని తెలుసుకునేటువంటి ఆ నిజమైన స్వాతంత్రాన్ని పొందేటువంటి స్థితి ఈ యోగం ద్వారా లభిస్తుంది. ఆ యోగమే సత్యయోగము. ఆ సత్యయోగానికి సంబంధించినటువంటి ఒక మార్గాన్ని మనందరికీ చూపేటువంటి పాదమే మాస్టర్ సి.వి.వి గారి పాదము, మాస్టర్ సి.వి.వి గురుదేవుల గారి పాదము అని ఇక్కడ మాస్టర్ గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు ఇక్కడ చెప్తున్నారు అనమాట. సో ఇలాంటి సత్యయోగ సాధనకు సంబంధించినటువంటి కీర్తనలు అనేకం గురుదేవులు శ్రీ డివి హనుమంతరావు గారు రచించారు. నాకు అర్థమైన స్థాయిలో ఈ యొక్క పాటని వివరించే ప్రయత్నం చేశాను. మరింతగా ఇలాంటి పాటల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం గురుదేవుల యొక్క అనుగ్రహంతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ C.V.V నమస్కారం. అందరికీ నమస్కారం. ఓకే.